స్త్రీలు ఇలాంటి తప్పులు చేయడం వల్లనే లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అయితే స్త్రీలు చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. మరియు తన తప్పులు వల్ల తన భర్తకి చాలా కీడు సంభవిస్తుంది. adavaru తెలియక చేసే కొన్ని తప్పులు తమ ఇంటిని సర్వనాశనం చేస్తాయి. అయినదానికి కానిదానికి కంటనీరు పెట్టుకోరాదు. ఇది మీ పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో పొరపాటున కూడా ఇంట్లో ఉన్న పాత వస్తువులను బయట పడేయకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్లు అస్సలు తలస్నానం చేయకూడదు. adavaru శుక్రవారం తలస్నానం చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. అలాగే చాలామంది adavaru నైటీలు వేసుకుని పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మాత్రం మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ కుటుంబాన్ని దరిద్రం వెంటాడుతుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత నీరు కారుతున్న జుట్టుతో ఇల్లంతా తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు మనం ఇంట్లో అస్సలు పడకూడదు. అలా పడితే మాత్రం మన ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందట. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరో ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు ఇచ్చి సత్కరించాలి. గర్భిణులు నిమ్మకాయ కోసి టెంకాయ పగులకొట్టరాదు, గుమ్మడికాయ కొట్టరాదు. ఏ వస్తువైనా ఇంట్లో ఉంటే లేదు అనకుండా తీసుకురావాలి. లేకపోతే నిండుకుంది అనడం బెటర్. నాస్తినాస్తి అంటుంటే మనకు అన్ని నాస్తిగానే అవుతారని అశ్వినీ దేవతలు, తథాస్తు దేవతలు పలుకుతారు. స్త్రీలకు నెలసరి పూర్తయిన తర్వాత ఇంటిని శుభ్రంగా తుడిచి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలా చేస్తేనే మైలు తొలగిపోతుంది. అలాగే చాలామంది adavaru బాత్రూంలో చీపురుని ఉంచుతారు. కాని ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో చీపురు ఉంచకూడదు. ఇలా ఉన్న ఇళ్లలో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అలాగే నలుపు రంగులో ఉన్న బకెట్లను కూడా వాష్ రూంలో ఉంచకండి. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. అలాగే bharyabharthalu కలిసిన తరువాత స్త్రీ పురుషులు తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకుండా నట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే మీ ఇంటికి దోషం ఏర్పడుతుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రంలో ఖచ్చితంగా తొమ్మిది తొమ్మిది పూసలు ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రానికి పొరపాటున కూడా పిన్నీసులు పెట్టుకోకూడదు. ఇవన్నీ ఏ bharya అయితే పాటిస్తుందో ఆ bhartha ఆయుష్షు నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే చాలామంది adavaru రాత్రి నిద్రపోయే ముందు చేతులకున్న గాజులను తీసేసే అలవాటు ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ bhartha ప్రాణాలకే గండం రావచ్చు.
అలాగే మీ ఇంట్లో ఉన్న పెరుగును ఎవ్వరికీ ఇవ్వకూడదు. తోడు పెట్టడానికి ఎవరైనా పెరుగు అడిగినా అస్సలు ఇవ్వకండి. ఎవరికైనా పెరుగు ఇస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. adavaru గుడికి వెళ్ళేటప్పుడు చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. జుట్టు విరబోసుకొని గుడికి వెళ్తే మహాపాపంగా పరిగణించబడు తుంది. అలాగే చాలామంది ఆడవాళ్లు కాలుపైన కాలు వేసుకొని కూర్చువడం, కాళ్లు ఆడిస్తూ ఉండడం చేస్తూ ఉంటారు. adavaru ఇలా చేస్తే ఎముకలన్నీ బలహీనమై త్వరగా విరిగిపోతాయట. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. మనలో చాలామంది ప్యాకెట్లలో అమ్మే ఇడ్లీ పిండిని అలాగే దోస పిండిని బయట తెచ్చుకుంటూ ఉంటారు. అయితే శనివారం రోజున మాత్రం బయట అమ్మే పిండిని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే చాలా మంది అన్నం తిన్న తర్వాత తిన్న ప్లేట్లోనే చేతులను కడుక్కుంటారు. కాని అలా అస్సలు చేయకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడుక్కుంటే మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మహిళలు జుట్టు విరపోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మంగళవారం మరియు శుక్రవారం రోజున దేవుని చిత్రపటాలను శుభ్రం చేయకూడదు. అలాగే స్త్రీలు స్నానం చేసిన తర్వాత తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చాలామంది స్త్రీలకు దిండు మీద కూర్చునే అలవాటు ఉంటుంది. ఆడవారికి ఈ అలవాటు అస్సలు మంచి కాదు. ఎండిపోయిన మామిడి తోరణాలు గుమ్మానికి ఉండకూడదు. వీటి వల్ల మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూసుకుని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంటికి లభిస్తుంది. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. అలా చేస్తే మీ ఇంటి సంపద తగ్గిపోతుంది. పెళ్లైన adavaru వెండి గాజులను ధరించకూడదు. అలాగే వెండి చెవి దిద్దులను కూడా ధరించకూడదు. అలాగే పెళ్లైన adavaru కాళ్లకు బంగారు పట్టీలను ధరించకూడదు. కాళ్లకు బంగారు వస్తువులను ధరిస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఉదయాన్నే స్నానం చేసి పాదాలకు పసుపు రాసుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. అలాగే భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే మంగళవారం మరియు శుక్రవారాల్లో ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. శుక్రవారం నాడు కాని, జీతం వచ్చిన రోజు కాని ఆ డబ్బులతో మొదటిసారి ఉప్పు కొనుగోలు చేస్తే డబ్బులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందని, ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉంటుందని గుర్తుంచుకోవాలి.
పెళ్లైన స్త్రీలు రాత్రివేళల్లో భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. స్త్రీలు బహిష్టు సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పూలు అమ్మే వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నాకు వద్దు అని చెప్పకుండా, రేపు తీసుకుంటాను అని చెప్పడం మంచిది. ఎప్పుడూ స్త్రీలు తమ నోటి నుండి దరిద్రం, శని, పీడ, పీనుగ వంటి పదాలను పలకరాదు. మహిళలు ఎప్పుడు ఎవరికి ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కుడి చేత్తోనే తీసుకోవాలి. పొరపాటున కూడా ఎడమ చేతిని ఉపయోగించకూడదు. మహిళలు ఎప్పుడు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరిచిప్పలు ఇచ్చేటప్పుడు, కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకొని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు పలకరించడానికి వస్తే వారిని ఆహ్వానించకూడదు. ఇక బాధలో ఉన్న కుటుంబాన్ని విచారించి అక్కడి నుంచి వెళ్లే స్త్రీలు వెళ్ళి వస్తానని కూడా చెప్పకూడదు. ఈ నియమాలన్నీ ఏ స్త్రీ అయితే పాటిస్తుందో అలాంటి ఇల్లు సిరిసంపదలతో నిండిపోతుంది. ఈ video గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.